ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలంటేనే గోదావరి జిల్లాలో చేయాలి అనే విధంగా ఒక ప్రత్యేకతను ప్రతినిత్యం కూడా గోదావరి వాసులు చాటి చెబుతూ ఉంటారు. దీనిలో భాగంగా గణపతి స్వామి నవరాత్రులు ప్రారంభం అవుతున్న నేపథ్యంలో ఒక్కొక్కరు ఒక్కో రకమైన విశేషభరితమైన అలంకరణలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఒక్క Kakinada సిటీకి సంబంధించి Kakinada కేంద్రంలో అనేక రకాల గణనాథులు ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉన్నారు. ప్రధానంగా ఒకటి కాదు, రెండు కాదు, 1,50,000 గాజులతో సర్వాంగ సుందరంగా గణపతి స్వామి ఒక ప్రాంతంలో దర్శనమిస్తుంటే, మరో ప్రాంతంలో వేరుశనగలతో గణపతి స్వామి మరో ప్రాంతంలో దర్శనమిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో బొజ్జ గణపతిని దాదాపు 9 రోజుల పాటు ఆరాధించేందుకు గోదావరి జిల్లాలో సిద్ధమయ్యాయని చెప్పుకోవచ్చు. అతి ఎత్తైన విగ్రహాలు కొన్ని ప్రాంతంలో ఆకట్టుకుంటూ ఉంటే, స్వయంభూ క్షేత్రాలు Ainavilli గణపతి స్వామి కావచ్చు, Bikkavolu గణపతి స్వామి కావచ్చు, దివ్య క్షేత్రాల్లో ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితులు నెలకొన్నాయి. భక్తులు కూడా పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు ఈ నవరోజులు కూడా తొలి పూజ గణపతి స్వామికి చేయడం ద్వారా స్వామివారి ఆశీస్సులు నిండుగా ఉంటాయని దాదాపు ఈ 9 రోజుల పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఒకసారి Kakinada వెళ్దాం. Kakinada కు సంబంధించి ప్రధానంగా Kakinada దిగుమూర్తివారి వీధిలో Vinayaka Chavithi కి సంబంధించి వినూత్న రూపంలో ఏర్పాటు చేశారు. దాదాపు 1,50,000 గాజులతో ఈ వినాయకుడిని తయారు చేశారు. దాదాపు ఒక రోజు ముందు నుంచి ఈ అలంకరణ నిర్వహిస్తున్నారు. అంటే గాజులకు సంబంధించి ఏదైతే కట్టలు ఉంటాయో ఆ కట్లతో ఈ గణపతి రూపాన్ని తీర్చిదిద్దేందుకు కమిటీ అయితే మాత్రం ప్రయత్నం చేస్తుంది. ఇప్పటివరకు చూడ చక్కగా గణపతి స్వామి గతంలో ఎన్నడూ లేని విధంగా రంగురంగుల గాజుల కట్ల మధ్య గణపతి స్వామి దర్శనం. దాదాపు 3 నుంచి 4 లక్షల రూపాయలు ఖర్చు ఓన్లీ ఒక గాజులకే అయిన పరిస్థితి నెలకొంది. మిగతా సెట్టింగ్లకు మరింత ఖర్చు అయ్యే అవకాశం ఉందని ఒక కమిటీ అంచనా వేస్తుంది. ఏది ఏమైనా గణపతి స్వామి అంటే ఒక రకంగా చెప్పాలంటే స్త్రీలకు సౌభాగ్యం కోసం ఎక్కువగా అమ్మవార్లకు ఈ గాజు అలంకరణ చేస్తారు. గణపతి స్వామి ఆశీస్సులు ఉంటే ఎలాంటి కార్యక్రమం విజయవంతం అవుతుంది అన్న సంకల్పంతో Kakinada లో ఈ మొట్టమొదటిసారిగా ఈ గాజుల అలంకరణ అనేది ప్రారంభించారు. దాదాపు కట్లు రకరకాల రంగులతో కూడిన కట్లన్నీ కూడా పేర్చుకుంటూ పోతూ ఈ గణపతి స్వామి రూపానికి అయితే మాత్రం అలంకరణ చేస్తున్న పరిస్థితి Kakinada లో కనిపిస్తుంది. దాదాపు మరోపక్క ఈ రామారావుపేటలో ఉన్న ఆదిగురు యోగి పీఠం గురువు సద్గురు సచ్చిదానంద యోగా ప్రతి పండుగకు యోగా ద్వారా ఒక విశేషాన్ని నిర్వహిస్తారు. Vinayaka Chavithi సందర్భంగా నౌలి అనే ప్రక్రియ ద్వారా తన పొత్తి కడుపు కండరాలపై వినాయకుని ఆకృతి ఏర్పరిచి తన భక్తి భావాన్ని చాటారు. ప్రస్తుతం అది కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. 350 కిలోల వేరుశనగలతో Kakinada లో 18 అడుగుల గణేష్ విగ్రహం తయారీ అవుతుంది. దాదాపు 3 లక్షల రూపాయలతో ఇది ఖర్చు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా గణపతి నవరాత్రులు ఇంకా నేటి నుంచి 9 రోజులు బొజ్జ గణపతి సందడి గోదావరిలో ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. Rajahmundry గోదావరి పక్కనే ప్రతిసారి కూడా ధాన్యపు రాసులతో కూడా గణపతిని సెట్ ఏర్పాటు చేస్తారు. మరోపక్క కోనసీమ కావచ్చు, కోనసీమ జిల్లా వ్యాప్తంగా గణపతి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. Rajahmundry, తూర్పుగోదావరి, Kakinada తో పాటు సర్వాంగ సుందరంగా సిద్ధమయ్యాయని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మికం, పూర్తి ఆధ్యాత్మికం ఉట్టిపడే విధంగా ఈ ఏడాది కార్యక్రమాలు గోదావరి జిల్లాలో జరగనున్నాయి.